అయితే ఇగో ఇవాళ మన మహిషపట్నంలో మున్సిపాలిటీ ఉన్నది కదా, ఇగో ఆడ మన వెంకటేశ్వర్లు సార్ అని కమిషనర్ ఉన్నాడు. గట్లనే బిల్ కొడతారు కదా, అదే ట్యాక్స్ ఉంటుంది చూడు ఇల్లుది, ఇక ట్యాక్స్ కొట్టే అన్న పేరు విద్యాసాగర్ రావు. వీళ్ళిద్దరు కూడా ఇవాళ ఏసీబీకి ఇగో ముప్పై వేలు తీసుకోనుగా ఇక ఈ ఇద్దరు సార్లు కూడా లంచం తీసుకుంటూ ఉండగా ఏసీబీకి రైట్ హ్యాండ్ గా దొరికిపోయిందట. గందుకే ఇగో ఇవాళ ఇగో మన ఏసీబీ ఆఫీసర్లు వచ్చి ఇగో ఆడ ఇగో ఈ కెమికల్ వాళ్ళ ఏలు ముద్రలు పెట్టి ఇగో ఇట్లా పింక్ కలర్ కాగానే మీరు ఇగో ఆ లంచం తీసుకున్నారని నిర్ధారణ చేసిందన్నమాట. ఇంతకు ఇగో ఈ పెద్ద మనిషి కనిపిస్తున్నాడు కదా, లించుడు ఉన్నాడు, ఈయన పేరు రాధేశ్యామ్. ఈయన ఇగో ఈయనే మన ఏదైతే మన ఫైర్ స్టేషన్ ఉన్నది కదా, ఇగో ఆడ ఇల్లు కట్టుకున్నాడు. అయితే దానికి పర్మిషన్ కోసం ముప్పై వేలు అడిగిళ్ళు సార్ అని ఇగో ఆయన ఆడ ఆవాజ్ ఇచ్చుడు తోటి ఇక ఇలా ఏసీబీ ఇలా దాడి చేసి వాళ్ళకి పట్టుకున్నారన్నమాట. ఇంత ఇగో నౌకరీ ఉండంగా కూడా ఇంకా ఈ లంచాలు ఏంది సారు, మరి ఇట్లా ఇగో లంచాలు తీసుకుంటే ఈ గరీబోళ్ళ బతుకు ఎట్లా కావాలా సారు, ఇక మీరే ఆలోచించుండి. కానీ కమిషనర్ సార్ మాత్రం ఇది లంచం కాదు భయ్, ఇది ట్యాక్స్ అవు, ట్యాక్స్ కట్టడానికి మేము తీసుకున్నాం ఈ పైసలు అని అంటున్నాడట.
कोर्ट का परमिशन निकाल निकाले। निकालने के बाद म्यूटेशन हुआ। म्यूटेशन होने के बाद काम चालू हुआ, सब हुआ। चालू होने के बाद अब आके कमिश्नर साहब और कलेक्टर, अपने बिल कलेक्टर दोनों आके धमकियाँ दे रहे, धमकियाँ दे रहे, ये गलत काम हुआ तुम्हारा बिल्डिंग का, परमिशन लिए कि वो लिए कि तो बिल्डिंग गिरा देते बोल के एक नोटिस नोटिस दिया था। नोटिस देने के बाद मैं ए सी बी साहब से कांटेक्ट में था, उन्होंने आके उनको पकड़ लिए। तीस हज़ार रुपये देते हुए उन्होंने रेड हैंड पकड़ लिए।
బైంసా మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు వెంకటేశ్వరరావు గారు, బిల్ కలెక్టర్ విద్యాసాగర్ గారు ఇద్దరు కూడా లంచం తీసుకుంటూ ఏసీబీకి రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు. బాధితుడైన లాలా సరఫి రాధేశ్యామ్ రెండు వేల ఇరవై నాలుగులో రెండు అంతస్తుల నిర్మాణాన్ని మున్సిపల్ బైంసా మున్సిపాలిటీ పరిధిలో కట్టుకోవడం జరిగింది. అటు నిర్మాణము అక్రమంగా కట్టారని చెప్పేసి దాన్ని ఎందుకు కూల్చకూడదని చెప్పేసి బాధితుడిని బెదిరించి ముప్పై వేల రూపాయలు లంచం డిమాండ్ చేశారు. ఈరోజు ఉదయము లాలా సరఫి రాధేశ్యామ్ బాధితుడు ముప్పై వేల రూపాయలు లంచం ఇస్తూ విద్యాసాగర్ గారి ద్వారా లంచం తీసుకుని కమిషనర్ గారిని పట్టించడం జరిగింది. ఇద్దరిని కూడా మేము బిల్ కలెక్టర్ గారిని మరియు మున్సిపల్ కమిషనర్ ఇద్దరిని కూడా రిమాండ్ నిమిత్తము స్పెషల్ కోర్టులో హాజరుపరచడానికి కరీంనగర్కి తీసుకుని వెళ్తున్నాము. కేసు పరిశీలనలో ఉంది.
సరే
గతంలో రెండు వేల పంతొమ్మిదిలో నర్సంపేట కమిషనర్గా పనిచేస్తూ అక్కడ కూడా ఏసీబీకి పట్టుబడ్డారు. ఆ కేసు ఇప్పుడు కోర్టులో పెండింగ్లో ఉంది.
సరే, మీకు మళ్ళీ ప్రజలు ఇట్లాంటి.
లంచానికి సంబంధించి ఎటువంటి ఫిర్యాదులు ఉన్నా కూడా కరీంనగర్ డిఎస్పి యొక్క number nine one five four three double eight nine five four నెంబర్కు కాల్ చేసి చెప్తే మేము వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది.